హలో అండి, అందరికీ నమస్కారం. ఈ video లో ఒక మంచి ఇన్ఫర్మేటివ్ మెసేజ్తో మీ ముందుకైతే హిమ వచ్చేసిందండి. సరే కానీ ఇక్కడ kalimatha ఫొటోస్ అయితే పెట్టాను, ఏంటి అనుకుంటున్నారా? సో ఈ అబ్బాయి పేరు కాళికాదేవి ట్రూప్ నుంచి మనకు వచ్చే అబ్బాయి అండి. ప్రతి ఒక్కరికి ఈ అబ్బాయి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ అబ్బాయి పేరు వీరబాబు మాట. సో శ్రీ కోట సత్తమ్మ తల్లి kalimatha dance ట్రూప్ అని కొత్తగా ఆర్గనైజ్ చేస్తున్నాడు. అంటే ఇదివరకు వేరే వాళ్ళ దగ్గర చేసేవాడు. ఈ అబ్బాయికి డ్యాన్స్కి చాలామంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు. మన భీమవరంలోనే కాకుండా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కడ జాతర కనిపించినా ఈ అబ్బాయి వస్తూ ఉంటాడు. సో ఈ అబ్బాయిని ఖచ్చితంగా మీరు ప్రోత్సహించాలి. మన భీమవరంలో ఆషాఢ మాసంలో ప్రతి ఊరు వాడ కూడా అమ్మవారికి అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాలు చేస్తున్నారు కదా. మరి శ్రీ కోట సత్తమ్మ kalimatha dance ఈవెంట్స్ అండ్ ఆర్గనైజేషన్ని మీరు బుక్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అబ్బాయి పేరు వీరబాబు. ప్రతి ఒక్క కళాకారుని మనం గుర్తిద్దామండి. Thank you so much for watching Hima vlogs అండి.